హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు వచ్చేసి ఇప్పుడే చూశారు కదా, తెల్లారుతుంది. మార్నింగ్ అండి, లైట్గా మంచు కూడా పట్టింది. ఇప్పుడే సూర్యుడు కూడా వస్తున్నాడండి. కాకపోతే కార్తీక సోమవారం కదా ఈరోజు, ఇది మండే వ్లాగు. అందరూ లేచి ఎర్లీగా పూజ అయితే చేసుకొని ఉంటారు. మాకు అంటొచ్చిందని చెప్పా కదా, అందుకోసం పూజ చేసే అవసరం కూడా లేదు. అందుకోసం కొంచెం లేటుగానే లేచాను. ఇంకా ముందు రోజు నైటే గిన్నెలన్నీ క్లీన్ చేసి స్టవ్ అంతా మంచిగా తుడిచేసి గట్టు కూడా అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. మనకి ముందు రోజు నైటే ఇలా కిచెన్ అంతా నీట్గా సర్దేసుకుంటే లేవగానే కొంచెం హాయిగా అనిపించిద్ది. మనకి ముందు రోజు నైటే వంటగది అంతా క్లీన్ చేసుకుంటే సగం పని అయిపోయినట్టే అనిపించిద్ది. ఎంత లేటుగా లేచినా కూడా పని అంతా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందు రోజు నైట్ మాత్రం ఎంత బద్ధకంగా ఉన్నా వంటగది అంతా క్లీన్ చేసే పండుకుంటాను. ఎప్పుడన్నా బద్దకి ఇచ్చినా తలనొప్పి వచ్చి క్లీన్ చేయకపోయినా కూడా ఎంత ఎర్లీగా లేచినా కూడా మనకి కిచెనే ఒక గంట టైం పట్టిద్ది. అందుకోసం అనేసి ముందు రోజు నైటే వంటగది అంతా క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఇంక ఇప్పుడైతే ఎర్లీ మార్నింగే లేచిన తర్వాత పాలైతే వేడి చేస్తున్నాను. మాస్టర్కి టీ కూడా ఇవ్వాలి. ముందు రోజు వస్తాయండి పాలు, అవి స్టోర్ చేస్తాను. ఎందుకంటే మాకు పాలు వచ్చేపాటికి మార్నింగ్ నైన్ అయిపోయిద్ది. అందుకోసం అనేసి ఒక ప్యాకెట్ ఎప్పుడు స్టోర్ చేస్తాను. ఎవరన్నా చుట్టాలు వచ్చినా ఫ్రెండ్స్ వచ్చినా ఉండిద్ది. మేము కూడా టీ తాగాలన్నా లేకపోతే కాఫీ తాగాలన్నా ఒక ప్యాకెట్ ఎక్స్ట్రానే ఉంచుకుంటాను. ఇంకా ఈ కూరగాయలు అయితే మాకు ఇక్కడ రైతుపేటలోనే కూరగాయల బండి అయితే ఉండిద్దండి. రైతు బజార్కి కనుక వెళ్తే అన్ని రకాల కూరగాయలు తీసుకొచ్చుకుంటాము. కాకపోతే నాకు ఈ రెండు రోజుల నుంచి బాగోలేదని చెప్పా కదా, ప్రదీప్ ముందు రోజు నైట్ వెళ్ళి టమాటా, పచ్చిమిర్చి, బంగాళదుంపలు అయితే తీసుకొని వచ్చాడు. ఇంక ఇప్పుడైతే బంగాళదుంప కర్రీ చేయాలని బంగాళదుంపలు వాటర్లో అయితే వేశాను. ఇంకా చట్నీకి కూడా అవసరమే కదా పచ్చిమిర్చి, అందుకోసం పచ్చిమిర్చి టమాటా ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు, బయటే ఉంచేసాను. ఈ పచ్చిమిర్చి అయితే అస్సలు స్పైసీగా లేవండి. ఇప్పుడు మనం టిఫిన్లోకి చట్నీ చేయాలి. అలాగే బంగాళదుంప కర్రీ కూడా రెడ్ చిల్లీ పౌడర్ లేకుండా ఇలా పచ్చిమిర్చి అల్లం అన్నీ వేసి చేస్తాం కదా, కొంచెం గుజ్జుగా బంగాళదుంపలు ఉడకబెట్టి ఆ కర్రీకి కూడా ఎక్కువ పచ్చిమిర్చి అవసరం అవుతాయి అని పచ్చిమిర్చి కూడా ఎక్కువే బయట పెట్టాను. నాకు కొంచెం జలుబు చేసిందని చెప్పా కదా, ఇప్పుడైతే కొంచెం పర్లేదండి. కొంచెం హాట్ వాటర్లో తేనె లెమన్ వేసుకొని తాగుదామని స్టవ్ మీద అయితే కొంచెం వాటర్ అయితే పెట్టాను. కొంచెం గోరువెచ్చగా తాగితే హాయిగా అనిపించిద్దని ఇప్పుడైతే నిమ్మకాయ కట్ చేసి హాఫ్ చెక్క అయితే పిండుతున్నానండి.
ఈరోజైతే పెసర దోశ వేద్దామని పెసలైతే నానబెట్టాను. పండుకునేటప్పుడే డైరెక్ట్గా పెసలే నానబెట్టాను. నేను పెసర దోశ వేయటానికి పెసరపప్పు అయితే వాడను, ఎక్కువ శాతం పెసలే వాడతాను. పొట్టుతో సహా అలా మంచిగానే వస్తాయి దోశ, టేస్ట్ కూడా బాగుండిద్ది. ఇప్పుడైతే రెండు స్పూన్ల వరకు తేనె వేస్తున్నాను. తేనె అలాగే నిమ్మకాయ కూడా పిండా కదా, హాఫ్ చెక్కే పిండాను. మరి నిమ్మకాయ అంతా పిండేస్తే పుల్లగా అయిపోతాయి. కొంచెం గోరువెచ్చలుగానే ఉంచాను. కొంచెం కొంచెం సిప్ చేసుకుంటా తాగితే మనకి గొంతులో మంట అనిపించిన జలుబుకైనా కూడా రిలాక్స్గా ఉండిద్దని హాట్ వాటర్ డైరెక్ట్గా అట్లా తాగలేక హనీ కూడా వేసుకున్నాను. అదే ఈరోజు కార్తీక సోమవారం పూజ ఉంటే కొంచెం ఎర్లీగా లేచి పనులన్నీ ఇంకా స్పీడ్గా అయిపోయాయి. ఇంకా పూజ కూడా లేదని కొంచెం నిదానంగా లేచాను. లేచిన తర్వాత గదులన్నీ ఊడ్చి తుడిచేసి ఇంటి ముందు ముగ్గు అయితే వేశాను. మాకు అపార్ట్మెంట్లో ఇంటి ముందు ముగ్గు వేయటానికి కొంచెం ప్లేసే ఉండిద్ది. ఇంక అందుకోసం ఆ కొంచెం ఊడ్చి తుడిచి చాక్ పీస్ పెట్టే వేసుకుంటాము అందరం. కొంచెం హాట్ వాటర్ తాగిన తర్వాత నేను ముందు రోజే పెసలు నానబెట్టానని చెప్పా కదా, పెసలు అయితే మంచిగా నానిపోయినాయి. రెండు మూడు సార్లు మంచిగా కడిగిన తర్వాత గాలిచ్చాను. గాలిచ్చపోతే లాస్ట్లో కొంచెం ఇసుక అటువంటిది అనిపించిద్ది. ఇది ఎందుకంటే నేను సూపర్ మార్కెట్లో తీసుకురాలేదు, విడిగా పప్పుల షాప్ అని ఒకటి ఉండిద్దండి గాంధీ సెంటర్లో. అక్కడ విడిగా పెసలు మినపప్పు ఏం తీసుకొచ్చినా కూడా లైట్గా ఇసుక అనిపించిద్ది, అందుకోసం గాలిస్తాను. అదే కొర్రలు సజ్జలు అటువంటివి అయితే సూపర్ మార్కెట్లో తీసుకొస్తాను, అవైతే మంచిగా క్లీన్ చేసే ఉంటాయి. ఇంక ఇప్పుడైతే చట్నీ కోసం పచ్చిమిర్చి పచ్చి కొబ్బరి వేసి లైట్గా ఫ్రై చేస్తున్నాను. ఎప్పుడైనా ఇడ్లీకి దోశకి ముందు రోజు ప్రిపరేషన్ లేకపోతే పండుకునేటప్పుడు పెసలైతే నానబెడతానండి. ఎప్పుడు పెసలు ఎగస్ట్రానే ఉంచుకుంటాను, మనకి మంచి ఆప్షన్ అనమాట. టిఫిన్ పిండి ఏమీ లేకపోయినా ఫ్రిడ్జ్లో ఉప్మా ఉప్మా ఇష్టం లేని వాళ్ళైతే ఇట్లా పెసలు ఉంచుకుంటే సింపుల్గా చేసేసుకోవచ్చు. పెసర దోశ ఎవరికైనా ఇష్టమే కదా. ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి పచ్చిమిర్చి పచ్చి కొబ్బరి పల్లీలు అయితే ఫ్రై చేశాను. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ వేసేసుకోవచ్చు. ఇంక ఈ లోపు అయితే రెండు మూడు సార్లు పెసలంతా మంచిగా క్లీన్ చేసి గాలిచ్చాను. పెసర దోశ అలా డైరెక్ట్గా వేస్తే చప్పగా అనిపించిద్ది కదా, అందుకోసం అనేసి చిన్న అల్లం ముక్క, రెండు మూడు పచ్చిమిర్చి, కరివేపాకు, సాల్ట్ వేసి మిక్సీ వేస్తే టేస్ట్ అనేది బాగుండిద్ది. లేకపోతే మనకి చప్పగా అనిపించిద్ది. పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసుకోవచ్చు, అలాగే అల్లం జీలకర్ర కూడా వేసుకోవచ్చు. నేనైతే పిండి అంతా మిక్సీ వేసిన తర్వాత జీలకర్ర సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇట్లా మెత్తగా పట్టిన తర్వాత ఒక్కొక్కసారి అయితే నేను ఒక గుప్పెడ వరకు బియ్యం కూడా నానబెడతాను, కొంచెం మనకి క్రిస్పీగా రావటం కోసం. ఈరోజు అయితే బియ్యం అయితే నానపెట్టలేదు, బియ్యం కూడా వేసుకోవచ్చు కొంచెం.
ఇంకా పిండి అంతా మెత్తగా మెదిగిపోయిన తర్వాత సాల్టు జీలకర్ర కలిపి పక్కనైతే పెట్టి ఇప్పుడైతే చట్నీ కూడా మిక్సీ వేశాను. చట్నీలో ప్రతిరోజు కొంచెం చింతపండు కూడా వేస్తాను, చాలా తక్కువ. ఇంక ఈరోజు లెమన్స్ ఉన్నాయిలే ఇంట్లో లెమన్ పిండుకుంటారని మా వాళ్ళకైతే లెమన్ వేసుకుంటే చట్నీలో చాలా ఇష్టం. ఎక్కువ శాతం పుట్నాలు వేస్తూ ఉంటాను, చాలాసార్లు చెప్పా కదా పచ్చి కొబ్బరిలో. ఇంక ఈరోజు అయితే పల్లీలే వేసాను. మంచిగా చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయింది. తాలింపు కూడా వేసేసాను. ఇప్పుడైతే ప్యాన్కి ఉల్లిపాయ రుద్ది దోశ అయితే వేస్తున్నాను. ఎక్కువ శాతం క్యారెట్ అలాగే ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసి వేస్తాను, లేకపోతే అప్పుడప్పుడు ఉప్మా కూడా ప్రిపేర్ చేస్తాను. ఈరోజు అయితే ఇట్లా ప్లెయిన్ దోశ వేస్తున్నాను, ఆనియన్స్ కూడా కట్ చేయలేదు. పెసర దోశ మంచిగా అయితే వచ్చిందండి, క్రిస్పీగానే వచ్చింది. కొంచెం కూడా బియ్యం అయితే వేయలేదు, మీరు చూసారు కదా, బియ్యం అయిపోయినా కూడా దోశ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. పెసర దోశ వేయటానికైనా పెసర గారె వేయటానికైనా పెసరపప్పు అయితే వాడను, ఎక్కువ శాతం పెసలే వాడతాను. సెంటర్కి వెళ్ళినప్పుడైతే నాలుగైదు కేజీలు తీసుకొస్తానండి. ఈవినింగ్ స్నాక్స్కి కూడా పెసలతో గుగ్గీలు కూడా ప్రిపేర్ చేస్తాను, శనగల గుగ్గీలు కూడా చేస్తూ ఉంటాను. అందుకోసం అనేసి పెసలు అయితే ఎక్కువే ఉంటాయి ఇంట్లో. ఎప్పుడైనా దోశపిండి ఇడ్లీ పిండి లేనప్పుడైతే నాకైతే మంచి టిఫిన్ లాగా ఆప్షన్ లాగా అనిపించిద్ది. ఎక్కువ శాతం ఇంట్లో పెసర దోశ చేస్తూనే ఉంటాను. పెసర దోశ అయితే రెడీ అయిపోయింది, మంచిగా వచ్చింది టేస్ట్ అయితే. ఎర్లీ మార్నింగు జాంకాయల బండి అయితే వచ్చిందండి. వాచ్మెన్ అబ్బాయి వచ్చి చెప్పాడు. అందరం అయితే కిందకి దిగాము. ఇవి రెడ్ జాంకాయలండి, లోపల రెడ్గా ఉంటుంది కదా, భలే తీయగా ఉంటాయి. కొంచెం మనకి కరకరలాడుతూ ఉంటాయి నార్మల్ జాంకాయల కన్నా కూడా. కేజీ అయితే యాభై రూపాయలంట. అందరం తల ఒక కేజీ తీసుకొని పైకి అయితే వచ్చాము. వెజిటేబుల్స్ రావులే కానీ ఇట్లా ఫ్రూట్స్ అయితే ఎక్కువ వస్తూనే ఉంటాయి అపార్ట్మెంట్ దగ్గరికి. ఇంకా అపార్ట్మెంట్ అంటే అందరికీ చెప్తారు కదా, లేడీస్ అంతా దిగి వాళ్ళకి ఇష్టమైనవి తీసుకుంటారు. కమలాలు కానీ యాపిల్స్ కానీ గోవా ఏదైనా వస్తూనే ఉంటాయి. ఆకుకూరలు కూడా అంతకుముందు వచ్చాయి కానీ ఇప్పుడైతే రావట్లేదు. ఇక్కడ దగ్గరలోనే మాకు రైతుపేటలో అమ్ముతూ ఉంటారు ఎర్లీ మార్నింగు. ఆకుకూరలు కూడా వెళ్ళి తీసుకొచ్చుకుంటాం మేమే. కార్తీక మాసం అంటే జామకాయలు బాగా వస్తాయండి, టేస్ట్ కూడా బాగుంటాయి, పురుగు అటువంటిది కూడా ఏమీ ఉండదు. మనకి అన్ సీజన్లో అంటే కొంచెం గట్టిగా అనిపిస్తాయి కానీ ఈ కార్తీక మాసంలో ఎక్కువ జామకాయలు కమలాలు అయితే బాగుంటాయి. ఇప్పుడైతే ఇంకా మాస్టర్కి ప్రదీప్కి లంచ్ బాక్స్కి అయితే బంగాళదుంప కర్రీ చేస్తున్నానని చెప్పా కదా. ఫస్టే కొంచెం దానికి మట్టి ఉంటుంది కదా, వాటర్లో నానబెట్టేశాను. పావు గంట వరకు మట్టి అంతా క్లీన్ చేసేసాను. వాటర్లో వేసా కదా, మంచిగా అయితే వచ్చినాయి. తర్వాత కుక్కర్లో రెండు విజిల్స్ రానిచ్చాను. కొంచెం స్పీడ్గా అయిపోతాయి. ఒకవేళ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఈ కర్రీ చేస్తుంటే విడిగానే ఉడకబెడతాను గిన్నెలోనే. ఇంకా మనకి మార్నింగ్ అంటే పని హడావుడిగా ఉండిద్ది అనేసి కుక్కర్లో వేశాను.
బంగాళదుంప ముక్కలు సన్న సన్నగా కట్ చేసి ఫ్రైలా చేస్తారు కదా, అదైతే అసలు చెయ్యను. ఎక్కువ శాతం ఇట్లా కొంచెం గ్రేవీ కర్రీలా చేస్తే ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ కర్రీ అయితే అసలు ఫంక్షన్లో కూడా ఎవ్వరూ పెట్టట్లేదు. చిన్నప్పుడైతే ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా ఈ బంగాళదుంప కర్రీ కంపల్సరీగా ఉండేది. పచ్చి బఠానీ కానీ ఎండు బఠానీ కానీ వేసి మంచిగా చేసేవాళ్ళు, చాలా బాగుండేది. లైట్గా అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్ అన్నీ వేసి టేస్ట్ చాలా బాగుండిద్ది. పూరికి కూడా చేసుకోవచ్చు, లేకపోతే పానీపూరి చేసుకుంటారు కదా, అటువంటప్పుడు కూడా చేసుకోవచ్చు. బంగాళదుంప టమాటా చేస్తానంటే బంగాళదుంప కర్రీ చేయమన్నారు, అందుకోసం అనేసి బంగాళదుంపలు అయితే రెండు విజిల్స్ వచ్చినాయి, మంచిగా అయితే ఉడికిపోయినాయి. ఈ లోపు అయితే రెండు ఉల్లిపాయలు కట్ చేశాను. ఇప్పుడు మిక్సీ జార్లో పచ్చిమిర్చి, జీలకర్ర, పుదీనా ఆకు, కొత్తిమీర వేసి మిక్సీ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసుకోవాలి, కాకపోతే విడిగా ఉందండి ఫ్రిడ్జ్లో, అందుకోసం అనేసి దాంట్లో అల్లం వెల్లుల్లిపాయ అయితే వేయట్లేదు. ఈ బంగాళదుంప కర్రీ చేయడానికి ఈ గ్రేవీ కంపల్సరీగా కావాలి. రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవటం కన్నా ఇలా పచ్చిమిర్చితో వేసుకుంటే టేస్ట్ అనేది బాగుండిద్ది, మంచిగా కలర్ఫుల్గా ఉండిద్ది. రెడ్ చిల్లీ పౌడర్తో అంటే నేను అసలు చెయ్యనండి, ఎక్కువ శాతం ఇట్లా పచ్చిమిర్చి వేసి చేస్తూ ఉంటాను. మనకి బంగాళదుంపలు చప్పగా ఉంటాయి కదా, పచ్చిమిర్చి కూడా ఎక్కువే వేసుకోవాలి. అందులో అసలు ఈ కాయలు అసలు మంటలేవు, ఎక్కువే వేసాను. పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్టు, కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసాను. పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. వాటర్ అయితే ఏమీ వేయకుండా పచ్చిమిర్చి అయితే మిక్సీ వేసాను. మనకి పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటే మిక్సీ మంచిగా తిరిగిద్దండి, లేకపోతే అట్లా కాయలు కాయలుగా వేస్తే మెత్తగా అయితే అవ్వదు. గీలోపు బంగాళదుంపలు కూడా ఉడికిపోయినాయి. చాలా త్వరగా చేసుకోవచ్చు ఈ బంగాళదుంప కర్రీ. గుజ్జు కర్రీ అంటారు, లేకపోతే గ్రేవీ కర్రీ అంటారు కదా. లంచ్ బాక్సుల్లో కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. బంగాళదుంపలు ఉడికేలోపు మనం ఈ ప్రాసెస్ అయితే చేసేసుకోవచ్చు. చూసారు కదా, పచ్చిమిర్చి మనకి ఇంత సాఫ్ట్గా అయితే ఉండాలి, లేకపోతే మనకి కర్రీలో కొంచెం పలుకులు పలుకులుగా అనిపించిద్ది. రెడ్ రెడ్ చిల్లీ పౌడర్ వేయట్లేదు కాబట్టి కొంచెం స్పైసీగా ఉండటం కోసం పచ్చిమిర్చి కూడా చాలా మెత్తగా వేసుకోవాలి, లేకపోతే మనకి బంగాళదుంప చప్పగా ఉంటుంది కదా, పచ్చిమిర్చి కూడా తక్కువ వేసుకుంటే చప్పగా అనిపించిద్ది. కొంచెం పచ్చిమిర్చి ఎక్కువే వేసుకోండి, ఘాటుగా ఉంటేనే బాగుండిద్ది. పచ్చిమిర్చి అన్నీ మిక్సీ వేసా కదా, ఇంక ఈలోపు బంగాళదుంపలు కూడా పొట్టు తీసి ముక్కలు అయితే కట్ చేశాను. కొంచెం పెద్ద ముక్కలే కట్ చేశాను, మరీ చిన్న చిన్నవి కట్ చేస్తే మనం కర్రీ కలిపేటప్పుడు మెత్తగా అయిపోతుంది, అందుకోసం అనేసి కొంచెం పెద్ద పెద్ద సైజే కట్ చేశాను. ఇంక ఇప్పుడైతే తాలింపు వేశాను. తాలింపులో మినప్పప్పు, శనగపప్పు అయితే ఏమీ వేయలేదు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేశాను.
మనకి బంగాళదుంపకి కొంచెం గుజ్జుగా కావాలి కాబట్టి ఉల్లిపాయలు అయితే ఎక్కువే వేసుకోండి. తర్వాత చిన్న కప్పు అయితే పచ్చి బఠానీ వేసాను. పచ్చి బఠానీ వేస్తే చాలా బాగుండిద్దండి. బంగాళదుంపలు ఉడకబెట్టేటప్పుడు సాల్ట్, పసుపు అటువంటిది ఏమీ వేయలేదు. ఇప్పుడైతే చిటికెడు పసుపు కూడా వేసాను. ఆనియన్స్ కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వకూడదు కాబట్టి సాల్ట్ వేస్తే కొంచెం మెత్తగా వచ్చిద్ది. మనకి డీప్ ఫ్రై లాగా అవ్వకూడదు, గుజ్జు గుజ్జుగా రావాలి కాబట్టి పచ్చిదనం అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి బంగాళదుంప తాలింపు వేసుకోవటానికి కొంచెం వెడల్పుగా ఉండే ప్యాన్ అయితే బాగుండిద్ది. కొంచెం గుంటలాగా ఉందంటే మనం కలిపేటప్పుడే మెత్తగా అయిపోతాయి బంగాళదుంపలు. ఆల్రెడీ ఉడకబెట్టి ఉన్నాం కాబట్టి కొంచెం వెడల్పుగా ఉన్న ప్యాన్లో తాలింపు వేసుకుంటే మనకు విడివిడిగా అనిపించిద్ది కర్రీ. మంచిగా ఆనియన్స్ అలాగే పచ్చి బఠానీ కూడా లైట్గా ఫ్రై అయిపోయింది. ఇంక ఇప్పుడైతే కొత్తిమీర, పుదీనా అన్నీ మిక్సీ వేసా కదా, ఆ గ్రేవీ అయితే వేస్తున్నాను. పచ్చిమిర్చి మనకి పచ్చివే కాబట్టి అవి కూడా ఫ్రై అయిపోవాలి, లేకపోతే పచ్చి వాసన వచ్చిద్ది. లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే రెండు మూడు నిమిషాల్లో పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయిద్ది. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ముందే వేసేస్తే మాడిపోయిద్ది కదా. ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి ముందే వేసేస్తే మిగతా వేసిన ఆనియన్స్ అవి కూడా మాడిపోతాయి, అందుకోసం లాస్ట్లో వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత పావు టీ స్పూనే వేసాను, ఎక్కువ అవసరం లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా జస్ట్ అట్లా ఒక నిమిషంలోనే ఫ్రై అయిపోయిద్ది. మనకి కర్రీ కోసం ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, ఆల్రెడీ బాయిల్ చేసి ఉంచాం కదా పొటాటోస్, అందుకోసం అనేసి ఆయిల్ కూడా చాలా తక్కువే సరిపోయిద్ది. ఈ కర్రీ అయితే మా వాళ్ళకి చాలా ఇష్టం అండి. సన్న సన్నగా కట్ చేసి డీప్ ఫ్రైలా చేసే కర్రీస్ పాయింట్లో లాగా ఉండకుండా ఇట్లా కొంచెం గ్రేవీగా ఉంటే బాగా ఇష్టంగా తింటారు. ఎగ్ ఫ్రై చేసిన ఇలా బంగాళదుంప ఫ్రైకి కానీ బెండకాయ ఫ్రైకి కానీ ఎక్కువ శాతం పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయి, ఇలా కొత్తిమీర అన్నీ మిక్సీ వేసే వేస్తాను. రెడ్ చిల్లీ పౌడర్ వేయనండి. కొన్ని కర్రీలో అయితే ఇట్లా పచ్చిమిర్చి పేస్ట్ వేస్తేనే బాగుండిద్ది. ఇప్పుడైతే కట్ చేసిన బంగాళదుంప కూడా వేసేసాను. జస్ట్ అట్లా రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూ ఉంటే మనకి ఉప్పు, కారం అలాగే వేసిన అల్లం వెల్లుల్లి పేస్టు మొత్తం మంచిగా బంగాళదుంపకు పట్టేసిద్ది. ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదు. అల్లం వెల్లుల్లి కూడా చాలా తక్కువ వేసుకున్నాం. ఇంకా గరం మసాలా అటువంటిది కూడా అస్సలు అవసరం లేదండి. ఇట్లా చేసుకొని తినండి, చాలా బాగుండిద్ది. సేమ్ మనకి ఫంక్షన్ స్టైల్లో లాగా బాగుండిద్ది. మనం మిక్సీ వేసుకునేటప్పుడే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకున్నాం కాబట్టి ఇంక పైన కొత్తిమీర కూడా అవసరం లేదు. మనకి బంగాళదుంప కర్రీకే ఆ ఫ్లేవర్ అనేది పట్టిద్ది అనమాట. చాలా అంటే చాలా బాగుంది, మంచిగా వచ్చింది కర్రీ, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక్కసారి ఎప్పుడన్నా ఇలా ట్రై చేయండి, తప్పకుండా నచ్చిద్ది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.